Hi viewers, వాస్తవానికి వీడియో ఇవ్వాలి కదా, కానీ ఓ సిద్ధాంతి ఓ ఏదాంతి మధ్యలో నేను ఎందుకులేరా బాబు కనపడతామని వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సీరియస్లీ జగన్మోహన్ రెడ్డి నిన్న Vijayasai Reddy గురించి చెప్పడానికి ముందు విలువల గురించి, విశ్వసనీయత గురించి, అమ్మ బాబోయ్ ఆయన మాట్లాడిన విధానం ఉందండి. ఇక ఆలోచన అన్నది కూడా ఊహకు అందటం లేదు, ఏంది అసలు ఇది అని. అందుకే Vijayasai Reddy ఈరోజు మాట్లాడాడు. నిన్న జగన్మోహన్ రెడ్డి ఈయన గురించి మాట్లాడాడు ఏమని, మా పార్టీ నుంచి కొంతమంది రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి వేరే పార్టీలో చేరారని చెబుతూనే ఇప్పుడు ఈ Vijayasai Reddy కూడా అదే బాపతి కింద వస్తాడు. విలువలు విశ్వసనీయత ఉన్నప్పుడే ఎవరైనా సరే ప్రజల చేత నాయకులుగా గుర్తించబడతారు. కానీ ఇక్కడ వీళ్ళు భయపడో రాజకీయ ప్రలోభాలకు లొంగిపోయో ఇలా చేస్తే ఎలాగా, ఇది కరెక్ట్ కాదు కదా, జనాలు వీళ్ళ నాయకులు అనుకోరు అన్నాడు. ఇక అప్పుడు Vijayasai Reddy కౌంటర్ ఇచ్చాడు, విలువలు విశ్వసనీయత ఉండబట్టి ఇన్నాళ్ళు ఆ పార్టీలో ఉన్నా ఈరోజు పద్ధతిగా రాజీనామా చేసి బయటకు వచ్చాను. నేను అణువణువున కూడా ధైర్యంగా ఉన్నవాడిని, భయం అన్నది ఏ కోసైనా లేనివాడిని, అందుకే ఈరోజు ఈ రకంగా ఉన్నా నేను జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఆయన ఇచ్చిన రిప్లై ఏదైతే ఉందో, రానున్న రోజులలో జగన్మోహన్ రెడ్డికి Vijayasai Reddy కి మధ్య కొంచెం గట్టిగానే మొత్తానికి ఏదో గేమ్ నడవబోతుందని నాకు అనిపిస్తుంది. ఒకవేళ జనాల్ని ఎర్రిపప్పలు చేయటానికి, ఏంటి ఎర్రిపప్పలు అంటే వాళ్ళ భాషలో బుజ్జినాన్నలు కదా, సో మనం బుజ్జినాన్నలు చేయటానికి ఒకవేళ ఏమైనా వాళ్ళిద్దరు కలిసి ఏమైనా స్కెచ్ చేశారంటే మేము అది కూడా అయి ఉండొచ్చు, నమ్మలేము అసలు. సరే ఫైనల్ మరి విషయం ఏంటి, నిన్న ఆయన సిద్ధాంతి ఎవరు జగన్మోహన్ రెడ్డి విలువలో విశ్వసనీయత గురించి ఏదో మాట్లాడుకొచ్చాడు. ఇదిగో మన Vijayasai Reddy ఒక వేదాంతి, అయ్యో నేను గొప్పని సామే అంటూ ఆయన ఏదో చెప్పాడు. ఈ వీడియో ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? ఎవరినైనా సరే బ్లైండ్గా ఫాలో అవ్వకండి. ఎవరినైనా సరే వారు నిన్నటి వరకు ఏదో చేసిన తప్పు అనే తప్పు తెలుసుకుని బయటకు వచ్చి మంచోడిగా మారానని అనగానే అమ్మ బాబోయ్ ఇంత మంచోడు అని చెప్పేసి అస్సలు అనుకోకండి.